ఈరోజు హైదరాబాద్లో మీ శ్రీ కన్స్ట్రక్షన్స్ మరియు అనస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా messy constructions director Mohammed messy RI హాజరయ్యారు. వారి ఎన్ఆర్ఐ అసోసియేషన్ కి కూడా ప్రెసిడెంట్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ వచ్చిన సందర్భంగా వారు టీం మెంబర్స్ ఒక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని పెట్టి వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శంషుద్దీన్ ఎన్ఆర్ఐ వైస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది.
కన్స్ట్రక్షన్, మిస్రీ కన్స్ట్రక్షన్ లో ఉన్నాము, అనస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ లో ఉన్నాము. మా ఈ రోజు పిఎన్ఎస్ న్యూస్ ద్వారా తెలియజేయడం ఏమనగా అంటే, ఈ రోజు మన మహమూద్ మిస్రీ గారు, డైరెక్టర్ ఆఫ్ మిస్రీ కన్స్ట్రక్షన్, ఎన్ఆర్ఐ, అక్కడ నుంచి వచ్చారు. ఎన్ఆర్ఐ ఉండి ఒక ఉద్యోగంలో ఉండి అక్కడ నుంచి మానవ సేవయే మాధవ సేవను నిరూపించుకుంటూ వస్తూ ఉన్నారు. అక్కడ టిఎన్ఆర్ తెలంగాణ ఎన్ఆర్ఐ ఫోరం కి మన వైస్ ప్రెసిడెంట్, మా వైస్ ప్రెసిడెంట్ అండి. దానికోసం ఇక్కడ వచ్చి మన పిల్లల కోసం వచ్చి, వాళ్ళ భవిష్యత్తు కోసం వచ్చి, ఇక్కడ సక్సెస్ బిజినెస్ లో సక్సెస్ అయ్యి అందరి కోసం ఒక ఇన్స్పిరేషన్ లాగా గడుపుతున్నారు. ఈ రోజు ఆయన కొడుకు ఇంజనీర్ అవ్వాడు, ఇంకో కొడుకు సీఏలో కాబోతున్నాడు. పిల్లల కోసం వచ్చి, మన పిల్లల కోసం దానికి సాక్రిఫైస్ చేసి వచ్చి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా ఈ రోజు ఎదుగుతున్నారు. అందరికి దానికోసం మేము మీ అందరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్, మీ కొడుకు కోసం, అందరి కోసం. ఈ రోజు ఆ తర్వాత కూడా ఎన్ఆర్ఐస్ వస్తూ ఉంటే అప్పుడప్పుడు కొన్ని వాళ్ళ కోసం ఫెలిసిటేషన్ చేస్తూ ఉంటారు, వాళ్ళ కోసం దావతులు అని ఫంక్షన్ చేస్తూ ఉంటారు. దానికోసం కూడా మేము కంగ్రాచులేషన్ చెప్తున్నాం సార్, ధన్యవాదాలు చెప్తున్నాము. ఇంకా మీరు మిమ్మల్ని అల్లా సుబ్హానహు వ తఆలా ఎదగాలని మేము అల్లా సుబ్హానహు వ తఆలా కోరుకుంటున్నాము మన పిఎన్ఎస్ న్యూస్ ద్వారా. Thank you very much.
Thank you.